హాయ్, హలో, నమస్తే, ఢిల్లీ కార్ సిద్దిపేట. ఈరోజు 7వ తారీఖు మంగళవారం అండి. ఈరోజు మన ఆఫీస్లో ఉన్న కార్ల యొక్క మొత్తం డీటెయిల్ చెప్తా. సంక్రాంతికి ఆఫర్ పెట్టినాం. లక్ష లోపు కార్లు, లక్ష పైన ఇప్పుడు ఉన్న కార్లు మీకు చెప్తా రేట్లు, చిన్న చిన్న కార్లన్నీ. ఇది టాటా నానో 2014, టాప్ ఎండ్ మోడల్ ఇది. వెహికల్ దాని ఫుల్ వీడియో మీకు ఉందండి, యూట్యూబ్లో చూసుకోవచ్చు వెళ్ళి. చాలా అంటే చాలా కండిషన్ నైస్గా ఉంది. 30,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇది కొత్త కారు 2,50,000 ఉంటుంది అప్పుడు. ఇది సెకండ్ జనరేషన్, ఫస్ట్ జనరేషన్ కాదు. లక్ష రూపాయల కారు కదండి ఇది. అప్పుడు తర్వాత 2014లో వేరే వర్షన్ తీసిర్రు ఆ కారు. తెలంగాణ నంబరు, తెలంగాణ వాళ్ళకి డైరెక్ట్ మీ పేరు మీద సీసీ మార్చుకోవచ్చు డైరెక్ట్. వెహికల్ వచ్చేసి ఇది 1,20,000 చెప్తున్నారు. డైరెక్ట్ మీకు అదే కొంచెం అయితే బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఇంటికాడకి ఏమన్నా ఆఫీస్కి, స్కూల్కి పోవాలంటే వెహికల్ తీసుకోవచ్చు. దాని గురించి ఫుల్ వీడియో చూసుకోవచ్చు. ఈ కార్ వచ్చేసి 2009 మోడలు, ఏ స్టారు. వెహికల్ వచ్చేసి చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పర్ఫెక్ట్ ఉందండి. దీని ఫుల్ వీడియో కూడా మీకు తీసి పెడతాను. వెహికల్ వచ్చేసి ఏపీ బండి. ఏపీ 28 అంటే హైదరాబాద్, ఖైరతాబాద్ రిజిస్ట్రేషన్ ఆర్టీఓలో ఉంది. ఇప్పుడు మీ పేరు మీదకి మారుతుంది. ఏపీ, తెలంగాణ లేదంటే కర్ణాటకలో తెలుగువారు ఎవరైనా ఈ వెహికల్ తీసుకుని నడుపుకోవచ్చు. 1,10,000 అండి ఫైనల్ ప్రైస్. 1,10,000కి ఇది ఇస్తారు వెహికల్. ఏ స్టార్ పెట్రోల్ కార్ ఇది, విఎక్స్ఐ. ఈ కారు 2009 డిఎల్ రిజిస్ట్రేషన్ ఉంది. i10 petrol car. ఈ వెహికల్ కూడా అందుబాటులో ఉంది మనకి, చూడొచ్చు. ఇంజన్ కండిషన్ బాగున్నాయి, పెట్రోల్ కారు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఉన్న వెహికల్ చూపిస్తా. చిన్న చిన్న వర్క్ ఉన్నాయి కార్లకి, ఇది ముందు బంపర్కి అయితే. కాకపోతే వెహికల్ ఒరిజినల్ ఉంది. రిట్జ్ పెట్రోల్ సిఎన్జి, 2010 పెట్రోల్ సిఎన్జి ఢిల్లీ కారు. ముందు బంపర్కి అయితే చిన్న స్క్రాచ్లు అయితే ఉన్నాయి, కానీ ఇంజన్ మాత్రం సాలిడ్ ఉంది. టైర్లు బాగున్నాయి, ఇంజన్ బాగుంది. First owner vehicle, 70,000 above తిరిగింది అంతే, రీడింగ్ కూడా ఎక్కువ తిరగలేదు. చాలా బాగుంది. ప్రజెంట్ ఇక్కడ మనకు అందుబాటులో ఉంది ఆఫీస్లో. ఇది శాంట్రో కారు, KL 01 AY 9537 vehicle Santro చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది, నీట్ కండిషన్లో ఉంది. చాలా చిన్న ధూళి పట్టుకుంది. పార్కింగ్ కూడా ఇట్లే ఉంటుంది. వెహికల్ కూడా చాలా ఇంటీరియర్ చాలా బాగుంది. మీకు ఇది మనకు బెంగళూరుకి ఎన్ఓసి వచ్చింది. ఇక్కడ ఉన్న తెలుగువారు ఎవరికైనా వర్క్ చేస్తుంది. లేదంటే హైదరాబాదు ఇక్కడ చేసిమంటే కూడా చేసిస్తాం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసి. వెహికల్ వచ్చేసి ఇది 2009, 2010 రిజిస్ట్రేషను, హోండా జాజ్ టాప్ ఎండ్ ఇది, డాక్టర్ కారు. దీని ఫుల్ వీడియో కూడా ఉంది మనకు ఛానల్లో. వెహికల్ అయితే అన్ని గ్లాసులు, ఒక గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. టాప్ ఎండ్ వెహికల్, మనకు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. చాలా నీట్గా అంటే నీట్గా ఉంది.
పెట్రోల్ కారు, మంచి నీట్ కండిషన్లో ఉంది. ఇంజన్ అయితే సాలిడ్ ఉంది, మేము చెక్ చేసిన. ఇది ఇతియోస్, ఇక్కడ కర్ణాటక ఇది అయితే లేదు, సోల్డ్ ఇది. ఈ వెహికల్ కూడా ఉంది, దీని ఫుల్ కూడా పెట్టిన. Renault Kiger RXZ top end model ఇది, push start variant, first owner, 20,000 తిరిగింది. వెహికల్ అయితే మనకు అమ్మకానికి ఉంది. 9 లక్షలు చెప్తున్నాడు కస్టమర్, కొంచెం అయితే బార్గెనింగ్ ఉంటుంది లాస్ట్ ఫైనల్గా. ఇది టాటా సఫారీ స్ట్రోమ్ 2014, 4,50,000కి అయితే సోల్డ్ అయిపోయింది. ఇంకా కొంచెం అమౌంట్ పెండింగ్ ఉండి ఇక్కడే ఉంది. ఇది మొన్న రీసెంట్గా పెట్టిన రెడ్ 2014 XUV 66. Vehicle condition అయితే బాగుంది. 4 లక్షలు అంటే ఫైనల్ ప్రైస్, 4 లక్షలకు వచ్చేస్తుంది అంతే. ఇది చండీగఢ్, CH అంటే చండీగఢ్ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి ఇస్తాం, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది 2018 automatic Dzire VDI diesel car ఇది. ఇక్కడ చిన్న ఒకటి స్క్రాచ్ తప్ప ఎక్కడ కూడా. 2018 డిజైర్ ఆటోమేటిక్ 5 లక్షలు ఫైనల్గా వస్తుంది మనకు. మంచి కండిషన్లో ఉంది. మనకు బెంగళూరు అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో ఉంది ఇది. 5 లక్షలకు ఫైనల్ రేట్ వస్తుంది. ఇస్తాము, చేసుకోవచ్చు. వెహికల్ ఫైనల్ ప్రైస్ అండి ఇది. ఓన్లీ సంక్రాంతి ఆఫర్ మాత్రమే, తర్వాత మాత్రం ఈ ధర ఉండదు. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ వెహికల్, డైరెక్ట్ అమ్మకానికి ఉంది. 2018, 5,80,000 అయితే చెప్తున్నారు, కొంచెం అయితే బార్గెనింగ్ ఉంది. Petrol car, first owner, reading అయితే కొంచెం గుర్తులేదు మనకు, 60-70 వేలు తిరిగింది అంతే అది. ఇది స్కోడా ఫాబియా, దీని కూడా ఫుల్ వీడియో ఉంది. దీనికి కర్ణాటక వాళ్ళకి డైరెక్ట్ ఎన్ఓసి వచ్చి ఉంది, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది 1,90,000 రిజిస్ట్రేషన్తో 2,50,000కి ఫైనల్ చేస్తారు. 2,50,000కి స్కోడా అండి, Skoda car, Skoda Fabia top end. ఇది కూడా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, చాలా నీట్గా ఉంది condition. Diesel car, alloy wheels ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డీజిల్ కారు, 70,000 చిల్లర, 75,000, 80,000 తిరిగింది. రీడింగ్ అయితే కొంచెం అన్ని కార్లు గుర్తులేవు. ఈ కారు వచ్చేసి లేదు, సోల్డ్ అయిపోయింది ఇది. ఇది Celerio 2014 vehicle, diesel car, first owner, 85,000 ఏమో తిరిగింది కిలోమీటరు. ఈ వెహికల్ అమ్మకానికి ఉంది. 2,50,000 ఫైనల్ ప్రైస్ ఇది. దీని ధర అయితే. వెహికల్ అయితే డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, 25+ వస్తుంది మైలేజ్ అయితే. ఇది చెవర్లెట్ బీటు, ఇది కూడా పెట్టిన వీడియోలో. ఇది యూకే అంటే ఉత్తరాఖండ్ రిజిస్ట్రేషను. ఇది కూడా అమ్మకానికి ఉంది. మీకు ఇప్పుడు చూపెట్టిన కార్లు i10 ఒకటి ఉంది కారు అమ్మకానికి, ఏ స్టారు, టాటా నానో, రిట్జ్ పెట్రోల్ సిఎన్జి, శాంట్రో, ఇంకొకటి హోండా జాజు, మళ్ళీ తర్వాత XUV 500 ఒకటి ఉంది, ఆటోమేటిక్ డిజైర్ 2018. ఇది ఆల్రెడీ కస్టమర్ వచ్చారు, దానికి తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, బెలూన్ పోయినట్టే. స్కోడా కార్ ఉంది, స్కోడా ఫాబియా చెప్పిన top end, alloy wheels, పుష్ట మనకు ఎయిర్ బ్యాగ్స్ ఉన్న వెహికల్. ఇది సోల్డ్ అయిపోయింది కారు. ఇది వచ్చేసి సెలేరియో డీజిల్ కారు 2014, 2.50కి ఇస్తారు ఫైనల్గా. ఇది కూడా ఆల్మోస్ట్ 1,50,000, 1,60,000కి అయితే ఫైనల్ చేస్తారు. Chevrolet beat with NOC ఇస్తారు. లేదంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సపరేట్ ఉంటుంది అది. ఓకే అండి, thank you friends, thank you for watching. ఈరోజు మన ఆఫీస్లో ఉన్న కార్లు మొత్తం చెప్పిన. మనకు టాటా సఫారీ అమ్మేసినాం, పోయింది అది. ఇంకొకటి ఇది కూడా బెలనో కారు అమ్ముడు పోయింది. ఇంకొకటి మొన్న ఒకటి ఫోర్డ్ ఫిగో పెట్టినామంటే 1,60,000కే. ఇదైతే ఇది వేరే కస్టమర్ అంటే పార్కింగ్లో పెట్టుకున్నాం, అందుకే దాన్ని నెంబర్ హైడ్ చేసినాం. ఇక్కడ అది కేరళ నంబరు. ఓకే అండి, thank you friends, thank you for watching. మీకు 1,00,000 నుంచి 2,50,000 బడ్జెట్లు కార్లు అన్నీ చెప్పినాం. ఓకే అండి, వీలైతే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Delhi car Siddipet.